మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Sraddhabhakti channel. కుజుడు మార్పు చెందడం జరిగింది. మరి ఈ యొక్క కుజ మార్పు వలన ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని క్షుణ్ణంగా కూడా మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందామండి. ఇక్కడ తప్పకుండా కూడా మొన్నటి వరకు కూడా కుజుడు మేషంలో ఉన్నాడు. మరి ఇప్పుడు మేషంలో నుండి వృశ్చికంలోకి రావడం జరిగింది. ఇక్కడ గురువు కుజుడు ఇద్దరూ కూడా కలిసి ఉండడం వల్ల మరి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి, వచ్చే రెండు రెండు నెలలలో కూడా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి. మన కుజుడు అంటేనే ఎంతో కూడా ఆ అగ్రెసివ్, అంటే అగ్నితత్వానికి సంబంధించినటువంటి యొక్క కుజుడు మరి తన మార్పును తన సొంత ఇంటి నుండి తన ద్వితీయ స్థానం అయినటువంటి వృషభంలోకి, అంటే కుజునికి ముందు ఉండేటువంటిది మనకు వృషభ రాశి. మరి యొక్క వృషభ రాశిలోకి ఈ యొక్క కుజ భగవానుడు రావడము, ఆల్రెడీ అక్కడ తిష్ట వేసుకొని ఉన్నారు మన ఈ యొక్క గురుగ్రహం గారు. మరి ఈ గురుగ్రహము అదేవిధంగా కుజుడు రెండు గ్రహాలు కూడా కలవడం ఎవరికి మంచి, ఎవరికి చెడు, ఏ రాశుల వారికి మంచి ఫలితాలు ఉంటాయి, ఏ రాశుల వారికి చెడు ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనము ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. కుజగ్రహ మార్పు వలన మరి ఈ యొక్క కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని మరి మనం ఇందులో చూసుకుందాం. కుజగ్రహము మొన్నటిదాకా కూడా మేష రాశిలో నుండి ఇప్పుడు వృషభానికి రావడం జరిగింది. ఆల్రెడీ కన్యా రాశి వారికి తొమ్మిదో స్థానంలో గురువు అద్భుతంగా ఉన్నాడు. మరి తొమ్మిదో స్థానంలో కుజుడు కూడా యాడ్ అవ్వడము, అక్కడి నుండి తొమ్మిదో స్థానాన్ని చూడడము, దీంతో పాటుగా మీ మూడు నాలుగు స్థానాలు అంటే తొమ్మిది పన్నెండు మూడు నాలుగు నాలుగు స్థానాలు కూడా యాక్టివేషన్ అవుతున్నాయి ఇక్కడ. విన్నారా ఎంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అంటే కన్యా రాశి వారికి. ఇక్కడ ముందుగా పన్నెండులో కుజుడు యాక్టివేషన్లో ఉంటే స్థానచలనము, శారీరక శ్రమ, అవమానాలు, అధిక వ్యయము, నేత్ర సంబంధ రోగము, అకారణంగా కూడా కలహాలు, ఎవరితోనైనా కూడా గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ భార్యాభర్తలు కావచ్చును, ఇంట్లో ఉండేటువంటి అత్తాకోడళ్ళు కావచ్చును, వీళ్ళు వాళ్ళు అని కాదు, ఖచ్చితంగా కూడా కొంత గొడవలు అయితే ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఏది జస్ట్ ఒక్కటి యాక్టివేషన్ ఉంటే. మరి ఇక్కడ తొమ్మిది యాక్టివేషన్లో ఉంటే అధికారుల నుండి సమస్యలు, అంటే లంచం తీసుకొని దొరికిపోవడము. ఎవరైతే కన్యా రాశిలో ఉన్నారో గవర్నమెంట్ రిలేటెడ్ ఆఫీసర్స్ కన్యా రాశి అంటే ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే సుమారుగా కూడా ఇక్కడ పూ పా అక్షరము, పూ అక్షరము, ఆ దీని మీద ఉండేటువంటి వారు, రా అక్షరము కూడా, ప్రా అక్షరము, వీరందరికీ చాలా జాగ్రత్తగా ఉండండి. గవర్నమెంట్ రిలేటెడ్ ఎవరైతే ఉన్నారో వారు పై అధికారుల నుండి సమస్యలు ఎదుర్కోబోతున్నారు. స్థాన చలనం ఉంది. ఆరోగ్యము కూడా కొంత ఇబ్బందికరంగా ఉండబోతున్నది. ఏదైతే వ్యవహారాలు ఉన్నావో అందులో కూడా కొంత ఇబ్బందికరంగా ఉండబోతున్నది రెండు యాక్టివేషన్లో. ఇక మూడవది మూడు నాలుగు యాక్టివేషన్లో ఇక్కడ అనూహ్య ధన ప్రాప్తి ఉంది. అనూహ్య ధన ప్రాప్తి అంటే చెప్పలేం, ఏదో ఒక ల్యాండ్ అమ్ముడు పోయిన తర్వాత డబ్బు కలిసి రావడం కానీ ఇలాంటివి ఏవైనా ఉండేటువంటి పరిస్థితులు. అదేవిధంగా మీకు కూడా యంత్ర సంబంధిత ప్రయాణ ప్రమాదాలు ఉన్నవి, గాయాలు ఉన్నవి, దుష్టులతో కలహాలు, శారీరక శ్రమ, కార్య విఘ్నము, కొంత స్కిన్ ఇష్యూస్ వచ్చేటువంటి ప్రమాదాలు అయితే ఉన్నవి. కనుక కన్యా రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండేటువంటి పరిస్థితి. ఖచ్చితంగా కుజుణ్ణి ప్రసన్నం చేసుకోండి. ఇక్కడ రెండు మూడు స్థానాలల్లో కూడా మైనస్ వాతావరణమే ఉంది కనుక ఖచ్చితంగా మీరు కుజుణ్ణి ప్రసన్నం చేసుకోండి. ఈ రాబోయే యాభై రోజులు కూడా మీరు మంగళవారాలు పప్పును అవాయిడ్ చేయండి, మంచి ఫలితం ఉంటుంది. విన్నారా? All the best.